మన 5TV ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త. రాయదుర్గంలో బీఎస్పీ పార్టీ అభివృద్ధి దిశగా ముందుకెళ్తోందని రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు పేర్కొన్నారు. రాష్ట్రంలో జరగబోయే స్థానిక ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ సత్తా చాటుతుందని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు ఆశాభావం వ్యక్తం చేశారు. రాయదుర్గం పట్టణంలోని ఏపీఎన్జీఓ భవనంలో మంగళవారం పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు అవినీతి, అక్రమాలను వెలికితీస్తూ రాజ్యాంగబద్ధంగా రాజ్యాధికారం కోసం తమ పార్టీ పనిచేస్తుందన్నారు. పార్టీ బలోపేతం కోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు బాధ్యతతో లక్ష్య సాధన కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గంలోని కమిటీలు, సెక్టార్ కమిటీలు, బూత్ కమిటీలను నియమించి నాయకులు బాధ్యతగా పనిచేసే సామర్థ్యాన్ని పెంపొందించేందుకు తగు కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రజా సమస్యల పట్ల పోరాటాలు చేయడంతో నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి యువకులు, మహిళలు 70 మందికి పైగా పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు ఆయన తెలిపారు. నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల వెంట ఉండే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన మండల అధ్యక్షులు, కన్వీనర్లు, కార్యదర్శులు, కార్యకర్తలు రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజుకు ఘనంగా శాల్వాతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాలూకా కన్వీనర్ కృష్ణ, జిల్లా ట్రెజరర్ ఉలిగప్ప, రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షులు జయచంద్ర ప్రకాష్, రాయదుర్గం పట్టణ అధ్యక్షులు బసవరాజు, నాయకులు పక్కీరప్ప, పల్లేపల్లి తిప్పేస్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రజలకు వెన్ను దండుగా ఉండి ప్రజా సమస్యలపైన అయితేనేమి, అవినీతి పైన అయితేనేమి ప్రతి కార్యక్రమంలో ప్రజల వెంట ఉండి పోరాడుతాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు జరిగిపోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ సత్తా కూడా నిరూపించుకుంటుందని చెప్పేసి మీడియా పరంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. ఎన్నికైన క్యాడర్ కూడా మేము ఇక్కడ క్యాడర్ క్యాంప్స్ అనేది నిర్వర్తిస్తాం. వీళ్ళకి విజయవాడ అయితేనేమి, అనంతపురం అయితేనేమి, కొన్ని ప్రోగ్రామ్స్ రాయదుర్గంలో కూడా వీళ్ళకి క్లాసులు అనేది పార్టీ తరఫున ఇక్కడ అటెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఆ క్లాసులు ఎట్లా ఉంటాయంటే గతంలో చరిత్రను చెప్తూ ఇప్పుడు జరగబోతున్న చరిత్రని రెండిటిని అవపోసన బట్టి వీళ్ళ కార్యక్రమంగా ఏ విధంగా ముందుకు పోవాలా, పార్టీ అజెండా ఏమి, గతంలో ఉండే నాయకులు చేసిన సేవా కార్యక్రమాలు ఎటువంటివి, ఇవన్నీ వాళ్ళకి క్షుణ్ణంగా తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్.